హాయ్ హలో అండి రైతు మిత్రులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ అండ్ షేర్ చేయండి. సో తోటి రైతులు కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మనము యాజ్ ఏ ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్గా మనం ఏం చేస్తున్నామంటే రైతులకు తక్కువ పెట్టుబడిలో సో అధిక రాబడిని ఏ విధంగా తెచ్చుకోవాలి సో అనేటువంటి ఒక ట్యాగ్లైన్ అయితే మనం ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది. సో దానికి అనుకూలంగానే మనము మొదటి స్టెప్ అయితే వేసుకో వేసుకోవడం జరుగుతూ ఉంది. ఒక స్టెప్ బై స్టెప్ అయితే మనం తక్కువ పెట్టుబడిలో ఎక్కువ రాబడిని సో ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో అయితే మనము ఈ సంవత్సరం అయితే మనం సాగుతున్నాము. అదే మన ట్యాగ్ లైన్. సో దాంట్లో భాగంగానే సో ఇమ్యూనిటీ అనే మందును మీ ముందుకు తీసుకొచ్చాను. సో అది ఎంత బాగా పనిచేసిందో సో నా కళ్ళతో నేను చూశాను. సో ఈ కెమెరాతో మన రైతు మిత్రుల ప్రపంచాన్ని అందరికీ కూడా మీకు చూపించడం జరిగింది. సో దాంతోపాటుగా సో అదొకటే కాదు, ఇంకా స్టెప్ ముందుకు వెళ్తా ఉన్న కొద్దీ మనకు పెట్టుబడిని ఏ విధంగా తగ్గించుకోవాలి, మంచి మంచి టెక్నికల్స్ను తక్కువ ధరలో ఉండేటువంటి టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో సో మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో అందుకోసం అని చెప్పేసి సో చూసినటువంటి ప్రతి రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి అదేవిధంగా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో మనము మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. సో మన తోట వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఒకటి నలభై రెండు రోజుల తోట అవుతుంది. సో దీ దీంట్లో మనము మొదటగా చూసుకున్నట్లయితే మనం ఫస్ట్ డోస్ వచ్చేసి మనం స్కిప్ చేయడం జరిగింది. సెకండ్ డోస్ కూడా స్కిప్ చేయడం జరిగింది. స్కిప్ అంటే స్కిప్ చేయడం కాదు, భారీ వర్షాలు అతి భారీ వర్షాలు పడడం వల్ల ఏంటంటే స్కిప్ అయిపోయింది. సో కొట్టలేకపోయాము. దాంతోపాటుగా మొక్క కూడా మంచిగా ఉంది, సో కొట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి మా నాన్న కూడా అంటే అది ఫస్ట్ సెకండ్ డోస్ అయితే స్కిప్ అయిపోయింది. సో థర్డ్ డోస్ అనేది మనకి ఫస్ట్ డోస్కి వచ్చేసింది. అది ఏంటంటే ఎక్స్ప్రే అనేది స్ప్రే చేసుకున్నాను, అది ఫస్ట్ డోసు. సెకండ్ డోస్ వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు అంటే ముప్పై రోజులలో మనకు ఈ నల్లి అటాక్ అనేది ఎక్కువ అవ్వడం జరిగింది. సో ముడత అనేది రావడం జరిగింది. సో దానికి గాను నేను సెకండ్ డోస్గా డిసైడ్ అదేవిధంగా అగ్రోమెన్ మ్యాక్స్ అయితే స్ప్రే స్ప్రే చేసుకున్నాను. సో అది మనకు సెకండ్ డోస్ అయింది. సో థర్డ్ డోస్కి వస్తే మాత్రం మనము ముప్పై ఐదవ రోజు ముప్పై ఐదు ఆరు ముప్పై ఆరవ రోజు అయితే మనము B A S F company. So B A S F company అంటే it's normal company. So multinational company, చాలా పెద్ద కంపెనీ. సో దాంట్లో ఉన్నటువంటి బ్రాండ్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఎక్స్పోనస్ అని చెప్పేసి ఉంటుంది. దాంతోపాటుగా క్యాబ్రియో టాపు, జిలోరా ఇలాంటి కొన్ని మంచి మంచి టెక్నికల్స్ అయితే ఉండడం జరిగింది. సో సో అలాంటి కంపెనీకి సంబంధించినటువంటి ఇమ్యూనిటీ అనేది మనకు కేవలం ఐదు వందల యాభై రూపాయలకే మనకు మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో దాంట్లో ఫస్ట్ స్ప్రే చేసింది ఎవరంటే నేనే. సో నేను స్ప్రే చేసుకుని దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది అంటే నల్లి నల్లి తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, అదేవిధంగా సో ఆకు ముడత, పై ముడత, కింద ముడతకు ఏ విధంగా పనిచేసింది అనేటటువంటిది కూడా సో మన రైతు మిత్రులకు అయితే చూపించడం జరిగింది. సో అదే మనం చేసినటువంటి ఫస్ట్ స్టెప్. తక్కువ ధరలో నేను డిసైడ్ స్ప్రే చేసినప్పుడు నాకు దగ్గర దగ్గర పద్దెనిమిది వందలు పదహారు వందల రూపాయలు అవ్వడం జరిగింది. సో అలాంటిది కాస్త మనకు నాకు రెండు ఎకరాల తోట, సో మనకు పది పంపులే పడుతుంది కాబట్టి మనకు జస్ట్ ఒక ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ అగ్రోమిన్ మ్యాక్స్ లేకపోతే కలిపితే నాకు వెయ్యి రూపాయల్లో సో నాకు క్లియర్ అవ్వడం జరిగింది. సో అది మనకు ఫోర్త్ డోస్ అదే థర్డ్ డోస్కి అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు మనకు నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ డోస్గా అంటే మనకు నలభై రోజు వచ్చాకు మనకి ఏంటంటే నలభై నుండి అరవై రోజులు ఏవైతే ఉంటాయో సో అవి క్రూషియల్ డేస్ అంటాము. సో ఎందుకోసం అంటే ఈ మనకు తోట అనేది ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మనకు అతి భారీ వర్షాలు పడడం వల్ల దగ్గర దగ్గర ఒక వారం పది రోజులు అతి భారీ వర్షాలు పడడం వల్ల మనకు మొక్క గ్రోత్ అనేది ఆగిపోయింది. సో దాంతోపాటుగా సెకండ్ టైము మనకు నల్లి ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు రోజుల మధ్యలో నల్లి బాగా అటాక్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు గ్రోత్ అనేది ఆగిపోయింది. సో ఈ రెండు స్టేజెస్ ఏవైతే ఉన్నాయో సో దగ్గర దగ్గర ఒక పది పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో దాన్ని మనము బ్లాక్ డేగా నేను చెప్తాను. ఎందుకంటే మనకు గ్రోత్ అనేది ఆగిపోయింది, అసలు మొక్క చూడడానికి కూడా ఏమాత్రం వినసొంపుగా లేదు, చూడడానికి కూడా అసలు బాగాలేకుండా పోయింది. సో అందుకోసం these days are black days అని చెప్పేసి చెప్తాను నేను. సో అందుకోసమే మనకు ఇప్పుడు ఆ మొక్క నలభై రోజుల మొక్కలాగా లేదు, సో కనీసం ఒక ముప్పై రోజుల మొక్కలాగానే ఉంది. అంటే పది రోజులు పది పదిహేను రోజులు ఆగిపోయింది కాబట్టి నేను దానికి మనకు జెమినీ వైరస్ అంటే పై ముడత కింది ముడత ఎక్కువగా ఉంది. సో జెమినీ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి నేను ఏం చేశానంటే ఫోర్త్ డోస్కి అయితే మనము TOOFAN అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. సో TOOFAN అనేది మనకు ఇది ఏంటంటే పై ముడత కింది ముడత క్లియర్ చేస్తుంది. దాంతోపాటుగా గ్రోత్ అనేది చిట్టాకులు రావడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ బుట్టాకరం కట్టడానికి మాత్రం పనిచేస్తుంది. సో దానికోసం అని చెప్పేసి నేను TOOFAN అయితే స్ప్రే చేసుకున్నాను. సో అది నాకు ఫోర్త్ డోస్గా పనికొచ్చింది. సో దాని మనకు తెల్లదోమను అదేవిధంగా నల్లి అంటే మైట్స్ ఏమన్నా త్రిప్స్ ఏమన్నా కూడా కంట్రోల్ అవ్వడానికి అని చెప్పేసి మన పారిజాత కంపెనీ వాళ్ళది జైఫెన్ ఆల్ట్రా అనేది మనము స్ప్రే స్ప్రే చేసుకోబోతున్నాను.
డోస్కి వచ్చేసి తర్వాత నెక్స్ట్.
సో ఎందుకోసం అని చెప్పేసి అంటే దీంట్లో ఉన్నటువంటి టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో పైరిఫాక్సిఫెన్ మనకు ఎయిట్ పర్సెంట్ రూప ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటుగా డైఫెన్థ్రిన్ అనేది మీరు వేరే దాంట్లో ఏదేంట్లో చూసినా కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండడం జరుగుతూ ఉంటుంది. కానీ దీంట్లో ఈ పారిజాత వల్ల జైఫెన్ ఆల్ట్రా ఏదైతే ఉందో దాంట్లో మనకు డైఫెన్థ్రిన్ అనేది థర్టీ పర్సెంట్ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దీని దీనివల్ల ఏమవుతుందంటే మనకు తెల్లదోమను సమర్థవంతంగా అరికడుతుంది. దాంతోపాటుగా త్రిప్స్ కానీ అపిడిస్ కానీ జెర్సిడ్స్ కానీ అంటే మనకు రసం పీల్చే పురుగులు కానీ అదేవిధంగా పేనుబంక లాంటి లేదా మైట్స్ త్రిప్స్ ఏమైనా ఉన్నా కూడా మనకు సమర్థవంతంగా పనిచేయకుండా అరికట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్స్ కూడా ఒక రకంగా చెప్పాలంటే మన తోటలో జైఫన్ అల్ట్రా స్ప్రే చేసినట్లయితే ఒక మిషన్ గన్ వార్ ఏ విధంగా ఉంటుందో, సో ఒక మిజైల్ అయితే ఏ విధంగా మనకు పనిచేస్తుందో, ఏ విధంగా అయితే మనకు నాశనం చేస్తుందో, అదేవిధంగా ఈ జైఫెన్ అల్ట్రా అనేది అంత బాగా పనిచేస్తుంది. మనకు త్రిప్స్ కానీ, వైట్ ఫ్లై కానీ, సకింగ్ ఇన్సెక్ట్స్ అంటే రసం పీల్చే పురుగులు ఏవైతే ఉంటాయో వాటిని కానీ, దాంతోపాటుగా పేనుబంక, సో వీటిని అన్నింటినీ కూడా మనకు సమర్థవంతంగా అరికట్టేసేసి మనకు మన పంటను అంటే మిరప పంటను కాపాడుతూ ఉంటుంది. ఎట్ the same time మనకు ఆకులు కూడా గ్రోతింగ్ రావడానికి కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో దీంట్లో ఉన్నటువంటి టెక్నికల్ గురించి ఒకసారి కూడా మాట్లాడుకున్నట్లయితే, సో డైఫెన్థ్రాన్ అనేది మనకు అందరికీ తెలిసిన విషయం, తెల్లదోమ మీద ఎగ్జాక్ట్గా పనిచేస్తుంది. అసలు ఎలాంటి మాట్లాడడానికి సంబంధం లేకుండా పనిచేస్తుంది. సో అదేవిధంగా పైరిఫాక్సిఫెన్ ఎయిటీ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఏదైతే ఉందో, సో దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సో దీంట్లో ఉన్నటువంటి పైరిఫాక్సిఫెన్ ఏదైతే ఉందో ఇది మనకు ఎట్లా పనిచేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్కు ఆడమగ కలిస్తేనే మనకు పిల్లలు అనేవి పుడతారు, అది జగమెరిగిన సత్యం. సో అట్లనే ఈ పేనుబంక కానీ, పేనుబంక సంబంధించినటువంటి కీటకాలు కానీ, లేదు మనకు ఈ తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, అదేవిధంగా త్రిప్స్ మైట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఆడమగ కలిస్తేనే మనకు గుడ్లు పెడతాయి, గుడ్ల నుంచి మళ్ళీ పిల్లలు వస్తూ ఉంటాయి. సో ఇది ఏం చేస్తారంటే ఈ పైరిఫాక్సిఫెన్ అనేది అందులో ఉన్నటువంటి హార్మోన్స్ ఏవైతే ఉంటాయో, సో ఫర్ ఎగ్జాంపుల్కు ఒక అమ్మాయిని మనం చూసినప్పుడు ఏంటంటే ఒక రకమైనటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది, అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, లేదా అమ్మాయితో నేను గడపాలి, అట్లాంటి కోరికలు అనేది కలుగుతూ ఉంటాయి, సహజం అది. సో కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు. సో అక్కడ ఏంటంటే మనకు హార్మోన్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో రిలీజ్ అవ్వడం వల్ల అలాంటి మనకు ఫీలింగ్స్ అనేది వస్తూ ఉంటాయి. సో అట్లనే ఇక్కడ ఈ ఏవైతే కీటకాలు ఉన్నాయో, రసం పీల్చే పురుగులు కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ కానీ ఏవైతే ఉన్నాయో, సో వాటికి కూడా ఒక రకమైనటువంటి హార్మోన్ అనేది రిలీజ్ అవుతేనే అవి సెక్స్లో పార్టిసిపేట్ చేసేసి అవి గుడ్లను అంటే ఆడమగ కలిసేసి మనకు గుడ్లు వచ్చే విధంగా రెడీ అవుతూ ఉంటాయి. సో అక్కడ ఏం చేస్తుందంటే ఈ మగ పురుగులో ఏం చేస్తుందంటే ఇది ఆ నపుంసకత్వాన్ని వచ్చే విధంగా సృష్టిస్తుంది ఈ పైరిఫాక్సిఫెన్ అనేది. సో ఆ విధంగా ఏం చేయబోతుందంటే మనకు కొత్త సంతానం అనేది అంటే కొత్త గుడ్లు కానీ అట్లాంటి రాకుండా ఉండేసి మన పంటను కాపాడడానికి టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఈ కాంబినేషన్ అనేది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది. సో మీరు రాసి పెట్టుకోండి, ఈ పైరిఫాక్సిఫెన్ అదేవిధంగా డైఫెన్థురాన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ మీరు స్ప్రే చేసిన తర్వాత మీరు చూడకుండా వెళ్ళండి, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ స్ప్రే చేశాను కాబట్టి చెప్తున్నా. సో మీరు స్ప్రే చేసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఒక జస్ట్ ఒక పది ఇరవై నిమిషాల తర్వాత మీరు చూసుకుంటారు రండి, సో మీకు తెల్లదోమ అనేది కింద పడి గిలగిల కొట్టుకుంటూ ఉంటుంది, చనిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఆడమొగ అనేది కలవదు, ఒకవేళ కలిసినా కూడా పిల్లలు పుట్టరు. సో ఆ విధంగా ఈ కాంబినేషన్ అనేది పనిచేస్తూ ఉంటుంది.
సో అందుకోసం అంటున్నా, ఒకవేళ మీకు ఈ జైఫెన్ అల్ట్రా కనుక మీకు పారిజాత వల్ల కనుక అందుబాటులో లేకున్నట్లయితే సో మే మనకు ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనేది మనకు అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కూడా స్ప్రే చేసుకోండి. దాంట్లో ఏంటంటే మనకు కొంచెం పర్సంటేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో దాంట్లో ఫైర్ఫాక్స్ ఫెల్ అని చెప్పేసి ఒక ఫైవ్ పర్సెంట్ ఉండడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా డైఫెన్థ్రాన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటుంది. కాకపోతే దీంట్లో ఈ పారిజాత వల్లది ఏదైతే ఉందో సో జైఫెన్ అల్ట్రాలో దీంట్లో పైరిఫాక్సిఫెన్ ఎనిమిది పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా డైఫెన్థ్రాన్ అనేది ముప్పై ముప్పై పర్సెంట్ ఉంటుంది. సో అదే తేడా. కాకపోతే రెండు మందులు మాత్రం ఒకదానికి పనిచేస్తాయి, కాకపోతే డోస్ అనేది కొంచెం తగ్గిపోతుంది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్లో. సో రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది మీరు స్ప్రే చేసుకోండి. సో స్ప్రే చేసుకున్నట్లయితే మన పంట నుండి మన తెల్లదోమను, త్రిప్స్, మైట్స్ ఏవైతే ఉంటాయో కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఈ క్రూషియల్ డేస్ నలభై నుంచి అరవై రోజుల మధ్యలో లేదా ముప్పై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో ఏదైతే ఉంటుందో మనకు ఈ వాతావరణంలో జరిగేటువంటి చేంజెస్ వల్ల, అంటే మనకు ఇంతకుముందు ఉన్నది ఏంటంటే మనకు వర్షాకాలం, వర్షాలు హెవీగా పడుతూ ఉంటాయి. సో వర్షాల నుంచి మనము నెక్స్ట్ ఏమో చలి వైపు పోతూ ఉంటాం, చలికాలం వైపు పోతూ ఉంటాం. కాబట్టి ఆ వేరే వ్యవస్థ అనేది డెవలప్మెంట్ కాక మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో మొక్కకు అందించలేక ఆ మొక్క అనేది ఎదుగుదల ఆగిపోతూ ఉంటుంది. సో ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకులకు కావాల్సినటువంటి పోషకాలు అందక సో కొంచెము వీక్నెస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది, లేదా కొంచెం ముడతలాగా, బెట్ట ముడతలాగా వస్తూ ఉంటుంది. సో అప్పుడే మనకు ఈ తెల్లదోమ కానీ లేదా నల్లి కానీ త్రిప్స్ కానీ అటాక్ అయినట్లయితే సో ఆకంతా కూడా ముడుచుకుని లేసి మనకు ఒక పడవ ఆకారంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో అప్పుడే మనకు దాన్నే మనము జెమినీ వైరస్ అని పిలవడం జరుగుతూ ఉంటుంది, లేదా కుచ్చు ముడత, లేదా గజ్జి ముడత. సో ఈ విధంగా రకరకాల పేర్లతో, లేకపోతే బొబ్బర ముడత, బొబ్బర వైరస్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా దేనివల్ల వస్తుందంటే ఆ కింద ఉన్నటువంటి వేరు వ్యవస్థ డెవలప్ కాకపోవడము, అదేవిధంగా రసం పీల్చే పురుగులు ఏవైతే ఉంటాయో సో అవి అటాక్ చేయడం వల్ల వచ్చేటువంటి ఒక రోగమే ఈ జెమినీ వైరస్. సో అలా రాకుండా ఉండాలంటే మీరు కింద ఒకసారి సో వన్స్ ఫర్ ఆల్ లాగా ఒకటి Kapil-DS ఎకరానికి ఒక లీటర్ చొప్పున చల్లుకోండి. సో దాని తర్వాత నెక్స్ట్ మనకు ఆల్రెడీ నా మా తోటలో కనుక చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ వైరస్ కంట్రోల్ కోసము పై ముడత కింది ముడత కంట్రోల్ అవ్వడానికి కోసం దాంతోపాటు గ్రోత్ రావడానికి అని చెప్పేసి నేను ఆల్రెడీ మందు వేసుకున్నాను. ఏది మన TOOFAN అనేది ఒకసారి స్ప్రే చేసుకున్నాను. సో దాని తర్వాత మధ్యలో ఏం చేశాను, జైఫెన్ అల్ట్రా స్ప్రే చేస్తున్నాను, లేదా ఇది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ కానీ స్ప్రే చేస్తాను. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనకు గ్రోత్ అనేది రావాలంటే అప్పుడు మనకు మన దగ్గర దగ్గర యాభై రోజుల వరకు పోతూ ఉంటాం. సో అప్పుడు మళ్ళీ ఏం చేస్తానంటే నేను మళ్ళీ ఒక్కసారి ఈ TOOFAN అనేది స్ప్రే చేసుకుంటాను. సో దీంతో ఏంటంటే మనకు ఈ వైరస్ ఆనవాళ్ళు లేకుండా చేసుకుంటాము. దాంతోపాటుగా పై ముడత కింది ముడత క్లియర్ చేసుకుంటాను. దాంతోపాటుగా ఈ చెట్లు అనేది సాలుకు సాలుకు మధ్యలో గ్యాపు, అదేవిధంగా బుట్టాకారంలో రావడానికి ఈ TOOFAN అనేది అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారు చేసినటువంటి ఒక ఆర్గానిక్ మందు ఈ TOOFAN అనేది.
సో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం స్ప్రే చేశాను. సో నెక్స్ట్ మీకు ఆదివారం రోజు మీకు ఆ రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తాను TOOFAN అనేది. దానికంటే ముందు కూడా నేను ఇప్పుడు నెక్స్ట్ ఆ శనివారం రోజు నేను హాలియాలో వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఒక రైతు స్ప్రే చేయడం జరిగింది. సో ఆయన చేనులో జెమినీ వైరస్ అనేది వచ్చింది. సో వస్తే మనము ఈ ఏదైతే ఉందో TOOFAN అనేది స్ప్రే చేయించడం జరిగింది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో నేను నాకు ఫోన్ చేశాడు, అన్న ఒకసారి ఒకసారి వచ్చి చూడండి అని చెప్పేసి అన్నాడు. సో ఖచ్చితంగా వెళ్తాను. ఆయన స్ప్రే చేసి కూడా నిన్నటికి ఆరో రోజు అవుతుంది. సో ఈ రోజుకి ఏడు, రేపు ఎనిమిది, అంటే దగ్గర దగ్గర ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజుల తర్వాత వాళ్ళ తోట ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో అది దాని గురించి. సో మనకు ఫిఫ్త్ డోస్ వస్తే మాత్రం జైఫెన్ అల్ట్రా, లేకపోతే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్, దాంట్లో అగ్రోమిన్ మ్యాక్స్ కలిపేసుకుంటాను. సో ఆరో డోస్కి వచ్చేసి మాత్రం TOOFAN స్ప్రే చేసుకుంటాను. ఇక్కడ జెమినీ వైరస్, దాంతో పాటుగా జెమినీ వైరస్ రాకుండా ఉండడానికి, ఒకవేళ వస్తే కూడా మనకు దాని ఆనవాళ్ళు అనేది లేకుండా ఉండడానికి అని చెప్పేసి మాత్రం నేను TOOFAN స్ప్రే చేసుకుంటాను. ఆ నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే రాన్ఫెన్ విత్ పోలీస్ అనేది స్ప్రే చేస్తున్నాను. సో రాన్ఫెన్ విత్ పోలీస్ ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే రాన్ఫెన్లో మనకు మూడు రకాలైనటువంటి టెక్నికల్స్ ఉండడం జరుగుతూ ఉంది. సో దాంట్లో కనుక మనం చూసినట్లయితే మనకు పైరిఫాక్స్ఫెన్ ఒక సిక్స్ పర్సెంట్ ఉండడం జరుగుతూ ఉంది. అదే ఆ టెక్నికల్ ఏదైతే ఉందో దాంట్లో మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్లో ఉంటుంది, అదేవిధంగా జైఫెన్ అల్ట్రాలో ఉంది. సో అదే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకుంటున్నాం, ఎందుకంటే ఆ మధ్యలో ఏమైనా గూడ్లు కనుక కింద పగిలి అంటే కింద భూమిలో పెట్టి కనుక ఉండేసి అవి కూడా మళ్ళీ వచ్చేసి, లేదా పక్క చేనులో వచ్చేసినటువంటి ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ తెల్లదోమలు కనుక లేదా త్రిప్సో లేకపోతే మైట్సో గుడ్లు పెడతా ఉంటాయి కదా. సో మళ్ళీ అంటే పదిహేను రోజుల తర్వాత మళ్ళీ అది స్ప్రే చేసుకున్నట్లయితే అప్పుడు ఉన్నటువంటి ఏవైతే మళ్ళీ గుడ్లు కానీ గుడ్ల దశ కానీ ప్యూప దశ కానీ లేదా తెల్లదోమ కానీ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ సేమ్ సెక్సువల్గా పార్టిసిపేట్ చేయకుండా గుడ్లు కొత్త గుడ్లు రాకుండా కొత్త పిల్లలు పెట్టకుండా ఈ పైరిఫాక్స్ఫెన్ అనేది పనిచేస్తుంది. దాంట్లో నో డౌట్ it. దాంతోపాటుగా డైఫెన్థ్రాన్ కూడా ఉంటుంది. అది అడల్ట్ స్టేజ్లో ఉన్నటువంటి తెల్లదోమ ఏదైతే ఉందో దాన్ని చంపేయడంలో దీనికంటే మించిన మగాడు ఎవరు లేరు డైఫెన్థ్రాన్ విషయంలో. డైనోటెఫ్యూరాన్ అని చెప్పేసి మనకు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. డైనోటెఫ్యూరాన్ అని చెప్పేసి ఏదైతే ఉందో అది ఒక కెఫిన్ లాంటి మత్తును కలిగించేటువంటి ఒక టెక్నికల్ అది. సో మామూలుగా మనమైతే మందు తాగితే మనకు మత్తు వస్తుంది. లేదు కొంతమందికి ఏంటంటే ఏది డ్రగ్స్ కానీ లేదా కోకైన్స్ కానీ ఇవన్నీ తాగితే వాళ్ళకి ఏంటంటే మత్తు వచ్చేసి వాళ్ళ నుండి జరుగుతూ ఉంటుంది. ఈ ఏదైతే డైనోటెఫ్రాన్ అని చెప్పేసి ఫైవ్ పర్సెంట్ ఉందో ఇది కెఫిన్కు గ్రూప్కి సంబంధించినటువంటి ఒక టెక్నికల్. ఇది ఏంటంటే ఈ మైట్స్ కానీ అదేవిధంగా త్రిప్స్ కానీ అదేవిధంగా తెల్లదోమ కానీ సో ఏవైతే ఉంటాయో సో వాటికి ఎక్కువ మత్తును కలిగించేసి వాటి నాడీ వ్యవస్థను చీల్చి చెండాడేసి చంపేయడం జరుగుతూ ఉంటుంది. సో అదే ఈ డైనోటెఫ్యూరాన్.
సో ఇది కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఇది ఫైవ్ పర్సెంట్ రూపంలో మనకు ఈ రాన్ఫెన్ రూపంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దీంతో పాటుగా నేను ఇంకోటి టెక్నికల్ ఏమ అంటే ఇంకొకటి బ్రాండ్ ఏం యాడ్ చేస్తున్నా, పోలీస్ యాడ్ చేస్తున్నా. ఈ పోలీస్లో కనుక చూసుకున్నట్లయితే మనము ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, అదేవిధంగా ఇమిడాక్లోప్రైడ్ వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంట్ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకు ఎర్రనల్లి కానీ తెల్లనల్లి కానీ అదేవిధంగా తెల్లదోమ కానీ ఏదైనా ఉన్నా కూడా సో వాటిని ఎట్లా అంటే అట్లా చెడు కూడా ఆడేస్తుంది. సో మనందరూ తెలిసిందే ఇమిడాక్లోప్రైడ్ కానీ అంటే పోలీస్ అనేది ఎట్లా పనిచేస్తుంది, మనం థర్డ్ డోస్గా మనం చాలామంది వాడి ఉంటారు. సో దాని గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకొకటి కూడా చెప్తా బెనిఫిట్, రైతులు ఇది గమనించాలి మీరు. ఈ మామూలుగా మనం పోలీసు కనుక మనం స్ప్రే చేసుకుంటే ఎంత రేట్ ఉంటుంది చెప్పండి? ఒక ఎకరానికి డోస్ కావాలంటే దగ్గర దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఓకే, అంతే కదా. మనకు ఇది రాన్ఫెన్ వచ్చేసి కాస్ట్ ఎంత ఉంటుంది? ఒక పదహారు వందలు. హాఫ్ లీటర్ కనుక మనం వాడుకున్నట్లయితే పదహారు వందలు ప్లస్ ఇది ఒక ఐదు వందలు, ఇరవై ఒక వంద రూపాయలు అవుతుంది. అదే రాన్ఫెన్కు క్యూబాక్స్ పవర్ అని చెప్పేసి చాలా మంది వాడండి వాడండి అని చెప్పి చెప్తున్నారు. కానీ క్యూబాక్స్ పవర్ ఏదైతే హాఫ్ లీటర్ కనుక మనం వాడాలి, ఎకరానికి రోజుకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడాలి. దాని రేట్ ఎంత తెలుసా? పదమూడు వందల రూపాయలు. ఓకే, పోనీ దాంట్లో ఏమైనా ఎక్కువగా ఉన్నదా, దాంట్లో ఇంకేమైనా ఓ అదేమైనా ఇంకా పెద్ద గొప్పగా చేసేది ఉందంటే పెద్దగా లేదని చెప్పేసి చెప్పొచ్చు నా వరకైతే. ఎందుకోసం అని చెప్పేసి అంటే దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్ చెప్తా. ఈ క్యూబాక్స్ పవర్ అనేది అనేది కూడా వీళ్ళదే, ఎవరిదే, ఈ బెస్ట్ అగ్రోస్ కంపెనీ వాళ్ళదే. దాంట్లో ఉన్నటువంటి ఫిప్రోనిల్ పర్సెంట్ ఏదైతే ఉందో జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, ఫైవ్ పర్సెంట్ కాదు సెవెన్ పర్సెంట్ మాత్రమే ఫిప్రోనిల్ పర్సెంట్ ఏది ఏదైతే ఉందో సెవెన్ పర్సెంట్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి హెక్సాథయాజాక్స్ అని చెప్పేసి అనేది ఓన్లీ టూ పర్సెంట్ మాత్రమే. సో ఫిప్రోనిల్ గురించి మనకు తెలుసు, ఏది నల్లి మీద పనిచేస్తుంది అని చెప్పేసి, లేదా తెల్లదోమ మీద పనిచేస్తుంది అని చెప్పేసి తెలుసు. కానీ హెక్సాథయాజాక్స్ ఏదైతుందో మైట్స్ మీద మాత్రమే పనిచేస్తుంది, అది కూడా ఓన్లీ టూ పర్సెంటే ఉంటుంది. మరి దాని బదులు కంటే పదమూడు వందలు పెట్టే కంటే ఈ పోలీస్ అనేది ఏదైతే ఉందో మనకు ఎకరం డోసు ఐదు వందలకే వస్తుంది, అదేమో పదమూడు వందలు. మరి దానికంటే ఇది బెస్ట్ కదా. ఇంకోటి పవర్ కూడా చూడండి, ఫిప్రోనిల్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, ఇమిడాక్లోప్రిడ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అది only seven percent and fipronil seven percent, hexathiazox అనేది టూ పర్సెంటే ఉంటుంది. సో దాంతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా బెటర్ ఈ కాంబినేషన్ రాన్ఫెన్ విత్ పోలీస్ ఏదైతే ఉందో నేను చెప్తాను కదా, అల్టిమేట్, దీన్ని మించిన కాంబినేషన్ అనేది లేదు.
సో ఎందుకంటే మీరు చూడండి నా పాత వీడియోస్ లాస్ట్ ఇయర్ నేను వాడాను, ఏది పోలీసు పోలీసు అదేవిధంగా రాన్ఫైన్ వాడాను, దాని రిజల్ట్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. సో అందుకోసం అంటున్నాను, దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఏ ఏడవ డోస్గా వాడుకోవడం జరిగింది. సో మీరు ఇక్కడ గమనించాలి, మనం క్యూబాక్స్ పవర్ ప్లస్ రాన్ఫిన్ కూడా వాడుకున్నట్లయితే మనకు దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందలు మూడు వేల రూపాయల వరకు వెళ్తుంది ఒక ఎకరం డోస్కే. అదే మనము పోలీసు విత్ రాన్ఫిన్ కనుక వాడుకున్నట్లయితే జస్ట్ రెండు వేల రూపాయలు మాత్రమే, అంటే దగ్గర దగ్గర వెయ్యి రూపాయల వల్ల మనం సేవ్ చేసుకున్న వల్ల అవుతాము. సో ఇది కూడా ఒక బెనిఫిటే కదా. సో రైతులు ఇది గమనించాలి. సో దీని తర్వాత నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే సూపర్ చిల్లీస్ అని చెప్పేసి స్ప్రే చేసుకున్నాను. ఎందుకంటే అప్పటికి మనకు సిక్స్టీ సిక్స్టీ ఫోర్ డేస్ వరకు వస్తుంది మన తోట. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే మనకు గ్రోత్ కావాలి, దాంతోపాటుగా నల్లి, త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై అన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. దాంతో పాటుగా కింది ముడత పై ముడత క్లియర్ కావాలి. అదొకటి కాదు, మనకు ఇంకోటి క్రాప్ సెట్టింగ్ అనేది కావాలి. అంటే అరవై రోజులు వచ్చిందంటే మనకు అప్పటివరకు మన క్రాప్ అనేది సెట్ చేసుకుంటే పోతూనే ఉండాలి. సో తొంభై రోజుల వరకు మనకు ఒక ఫస్ట్ క్రాప్ అనేది తీసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి సెకండ్ క్రాప్ సెట్ చేసే కంటే ముందే మనము ఈ సూపర్ చిల్లీ ఏదైతే ఉందో దాని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పై ముడత, కింద ముడత, తెల్లదోమ, నల్లి, ఎర్రనల్లి, తెల్లనల్లి, దాంతోపాటుగా ఈ ఏదైనా రసం పీల్చే పురుగు ఉంటే రసం పీల్చే పురుగులు, అంటే పేరు బంక లాంటిది అది క్లియర్ అయిపోతుంది. దాంతో పాటుగా నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకు గ్రోత్. సో ఇవన్నీ కలిపి ఒక దాంట్లో చిల్లీ సూపర్ అని చెప్పేసి వస్తుంది, దాంట్లో మనం క్రాప్ సెట్ చేసుకోవచ్చు ఫస్ట్ క్రాప్ అనేది. సో ఇవి మనకు నేను స్ప్రే చేసుకో అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు రోజుల నుంచి దగ్గర దగ్గర అరవై ఐదు రోజులు లేదా నలభై రోజుల నుంచి అరవై రోజుల వరకు నేను స్ప్రే స్ప్రే చేయబోయేటటువంటి మందుల వివరాలు. సో అది కూడా మనకు ఇదంతా కలిపి కొట్టినా కూడా దగ్గర మొత్తం అంతా ఇప్పుడు నేను చెప్పినటువంటి మందుల విలువ మొత్తం కలిపి కొట్టినా కూడా ముప్పై ఐదు నుంచి అరవై ఐదు అంటే దగ్గర దగ్గర ముప్పై రోజులకు వచ్చేసి ఓన్లీ ఐదు అంటే ఐదు వేలే మనకు అవుతుంది. కేవలం ఐదు వేల రూపాయలలో మనము ఈ డోసులన్నీ మేనేజ్ మేనేజ్ చేయొచ్చు ఎకరం డోసు వచ్చేసి. సరే, కొంతమంది చెప్పేదాన్ని చూస్తే ఎఫికాన్ కొట్టమని చెప్పేసి అంటున్నారు. ఎఫికాన్ కొడితే ఎంత అవుతుంది? దగ్గర దగ్గర పదిహేడు వందల ముప్పై రూపాయలు. ఎకరం డోసు వచ్చేసి పదిహేడు వందల ముప్పై రూపాయలు. ఓకే, సో పదిహేడు వందల ముప్పై ప్లస్ ఈ క్యూబాక్స్ పవర్ వచ్చేసి ఎంత? ఇరవై తొమ్మిది వందలు. క్యూబాక్స్ ఉన్న రాన్పెన్ వచ్చేసి ఇరవై తొమ్మిది వందలు. ఎంత అయింది? రెండు మందులు కలిపేసే దగ్గర దగ్గర సో పన్నెండు మూడు నాలుగు వేల రెండు వందల ముప్పై రూపాయలు అయింది. ఏది? ఈ క్యూబాక్స్ పవర్ రాన్పెన్కు ప్లస్ దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసి ఎఫికాన్కు. మరి ఈ మధ్యలో డోసెస్ ఉన్నాయి కదా మళ్ళీ ఇంకా ఏది జెమినీ వైరస్ అని చెప్పేసి రెండు సార్లు కొట్టమంటున్నారు, అంటే ఒక పన్నెండు ఇరవై రెండు వందలు. దాంతోపాటుగా మధ్యలో ఇంకోటి వచ్చేసి ఏది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఒకటి, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ మధ్యలో స్ప్రే చేసుకుంటున్నాం, అది ఒక వెయ్యి రూపాయలు. S L R five two five plus Agromin Max లేదా అగ్రిప్రో అదొక వెయ్యి రూపాయలు. దాంతోపాటుగా ఇంకోటి ఏంది, ఇంకో వేరే బ్రాండ్స్ పేరు ఏదో చెప్పాడు, అది ఒక పదిహేను వందలు వేసుకోండి. సో ఎంత అవుతుంది దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందలు ప్లస్ నాలుగు వేల ఏడు వందలు. ఓకే, అంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఒకటి ప్లస్ ఇంకొక బ్రాండ్ ఏదో చెప్తున్నాడు, అది దానికి రెండు వేల రెండు వందలు ప్లస్ ఇంకొక బ్రాండ్ ఏదో చెప్పిండు దానికి పదిహేను వందలు. సో దీనికి నాలుగు వేల ఏడు వందలు ప్లస్ నాలుగు వేల రెండు వందల ముప్పై వచ్చేసి ఓన్లీ ఎఫికాన్ అండ్ ఇది ఏది మన రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్కు మొత్తం టోటల్ కలిపేసి దగ్గర దగ్గర తొమ్మిది వేల రూపాయలు అవుతుంది. సో ఐదు వేల రూపాయలు ఎక్కడ, తొమ్మిది వేల రూపాయలు ఎక్కడ, అంటే ఒక జస్ట్ ఒక వన్ మంత్లోనే ఒకటే నెలలో మీరు చూడండి, అంటే మనం నేను అదే చెప్తున్నా, ఒకటే నెలలో మనం మనం ఇచ్చే మనం ఇచ్చే డోసేజ్ ఏవైతే ఉన్నాయో ఐదు వేల రూపాయల్లో మొత్తం ఆల్ క్లియర్ అయిపోతుంది. సో దాంతో పాటుగా నెక్స్ట్ వేరే వాళ్ళు చెప్పిన మందులు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొమ్మిది వేలు అవుతుంది, అంటే నాలుగు వేల రూపాయల తేడా వస్తుంది. పోనీ అంత పెద్ద తేడా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఏదైతుందో, సో వాళ్ళ తోటలకు మన తోటలకు ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటే అట్లాంటిది ఏమి ఉండదు. సో వాళ్ళు కదే ముప్పై ఐదు నలభై మొదలు తీస్తారు, మనం కూడా కదే ముప్పై ఐదు నలభై మొదలు తీస్తాం. సో ఏంటంటే కొంచెం నాలెడ్జ్, కొంచెం బుర్రను వాడేసి వాడుకోండి. సో ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డను, సో రై రైతు కష్టాలు ఎంత తెలుసు. సో అందుకోసం అని చెప్పేసి మీకు ఈ సజెషన్స్ ఇస్తా ఉన్నాను. సో మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం చెప్పిన మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. వాళ్ళకు ఇప్పటి వరకు కూడా నేను చెప్తున్నా కదా, నెల రోజుల లోపు తోటలకు మాత్రం కరెక్ట్గా చెప్పాలంటే జస్ట్ మూడు వేలతోనే అయిపోయింది. మూడు అంటే మూడే వేలు. కొంతమంది చెప్పే మందులకు దగ్గర దగ్గర ఇప్పటికే నెల రోజుల తోటకి ఆరు వేలు అయింది. నేను చెప్తాను, ఫస్ట్ స్ప్రేకి వచ్చేసి వెయ్యి రూపాయలు, సెకండ్ స్ప్రేకి వచ్చేసి వెయ్యి రూపాయలు రెండు, థర్డ్ స్ప్రేకి వచ్చేసి పదకొండు వందలు, ఫోర్త్ స్ప్రేకి వచ్చేసి మళ్ళీ ఎంత ఏది మన బెనివియా దానికి పదిహేడు వందలు. ఎంత అయింది చూడండి, వెయ్యి వెయ్యి వెయ్యి, మూడు వేలు ప్లస్ పదిహేడు వందలు, నాలుగు వేల ఏడు వందలు. దాని తర్వాత ఇంకోటి ప్లస్ అని చెప్పేసి అది అదొక రెండు వేలు, ఎంత అయింది? సో నాలుగు వేలు ప్లస్ రెండు వేలు, ఆరు వేల రూపాయలు అయింది ముప్పై రోజులకి తోటకే. సో అందుకోసం అంటున్నా ఆరు వేలు ఎక్కడ, మనం మూడు వేలు ఎక్కడ, half of the fifty percent fifty percent అంటే ఫిఫ్టీ పర్సెంట్ కదా, హండ్రెడ్ పర్సెంట్ మనం తక్కువ పెట్టుబడి పెట్టించినాం రైతులతోని. సో అది ఏ యూట్యూబర్ అయినా కూడా ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ మొత్తాన్ని ఆర్జించాలని చెప్పి చెప్పాలి కానీ. సో ఇదండి నేను చెప్పదలుచుకున్నది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి మిత్రులు కూడా షేర్ చేయండి. సో.